Eroje panchami తిథి sukravaram. ఈరోజు ratri 9 గంటలలోపు మీ gummam mundhu idi వెలిగిస్తే చాలు, మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. అష్టదరిద్రాలు అయినా తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక మన ఇంట్లో ఎన్నో రకాల కష్టాలను నిత్య జీవితంలో ఎదుర్కొంటూనే ఉంటాము. అందులో ప్రధాన పాత్రను పోషించేది డబ్బు సమస్య. డబ్బు అనేది లేకపోతే మనిషి జీవితంలో పడే కష్టాలు అంతా ఇంతా కాదు. అడుగడుగున అవమానాలు, కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ఇక మన ఇంట్లో ఏవైనా చెడు శక్తులు కానీ, ఇంటికి దృష్టి దోషాలు కానీ తగిలినప్పుడు ఆ సమయంలో డబ్బు అనేది రాకుండా దుష్టశక్తులు ఆపుతూ ఉంటాయి. అలాంటి సమయంలో చెడు శక్తులను, దుష్టశక్తులను ఎదుర్కోవడానికి, రకరకాల సమస్యలు అనేవి ఎదుర్కోవడానికి మనం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము. అలా పూజలు, పరిహారాల వల్ల ఖచ్చితంగా మన యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. మన చుట్టూ ఉండే చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి. డబ్బుని సంపాదించడానికి రకరకాల మార్గాలు కనిపిస్తాయి. అనుకోకుండా మన ఇంటికి నరదృష్టి అనేది చాలా తగులుతూ ఉంటుంది. నరదృష్టి అంటే మనం కొంచెం ఎదిగినా, కొంచెం బాగున్నా ఓర్వలేని కళ్ళు ఎన్నో ఉంటాయి. అలాంటి చెడు కళ్ళ నుండి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా ఈరోజు ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఎంతటి దుష్టశక్తినైనా తొలగించి డబ్బుని ఏదో ఒక రూపంలో ఆకర్షించే ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీ ఇంటికి తగిలిన నరదృష్టి ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని ఎంత త్వరగా తొలగించుకుంటే అంత మంచిది. ఇక మన వంటింట్లోనే మనకు ఎన్నో రకాల దరిద్రాన్ని తొలగించే వస్తువులు ఉంటాయి. సహజంగా వంటింట్లో వాడే ప్రతి వస్తువు కూడా దృష్టి దోషాన్ని తొలగిస్తూ ఉంటుంది. పసుపు, జీలకర్ర, ఆవాలు, ముఖ్యంగా దొడ్డుప్పు ఇవి మన దృష్టి దోషాన్ని చాలా త్వరగా తొలగిస్తూ ఉంటాయని పురాణాలు వివరిస్తున్నాయి. అలా మనకు అందుబాటులో ఉండే ఎన్నో రకాల వస్తువులు దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. కానీ మనం వాటిని గ్రహించము. కాకపోతే మన వంటగదిలో మన చుట్టూరనే ఎన్నో రకాల వస్తువులు మన దృష్టిని తొలగిస్తూ ఉంటాయి. వాటిని గ్రహించకుండా మనం దృష్టి దోషాలను, చెడు ప్రయోగాలను ఇతరుల దగ్గరికి వెళ్ళి ఎన్నో రకాల డబ్బులను పోసి దృష్టి దోషాన్ని తొలగించుకుంటూ ఉంటాము. ఇలా కాకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే దృష్టి దోషాన్ని ఎలా తొలగించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు panchami తిథి sukravaram, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు.
ఈరోజు రాత్రి 9 గంటలలోపు gummam దగ్గర ఇవి వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోక సంచారణ చేస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి panchami తిథి కూడా. అయితే gummam అనేది వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యతను పొంది ఉంది. gummam అంటే లక్ష్మీదేవి స్వరూపం. మన ఇంట్లోకి చెడు రావాలి అన్నా మంచి రావాలి అన్నా సింహద్వారం నుండే వస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఈరోజు రాత్రి 9 లోపు వీటిని kalchandi. ఇవి కాల్చడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టం. ఇక మీ ఇంట్లో ఉన్న చెడును మొత్తం కాల్చేసినట్టు. అంతేకాదు, మనం ఏదైనా కాల్చినప్పుడు దాని నుండి వచ్చే పొగ అనేది మన ఇంటి చుట్టూ ఉండే చెడు వాతావరణాన్ని, దుష్ట గాలిని, చెడు ప్రభావాన్ని తొలగిస్తుంది. తద్వారా మనకి లక్ష్మీదేవి కటాక్షం మరింత సులువుగా కలుగుతుంది. అయితే మరి ఈరోజు రాత్రి 9 లోపు gummam దగ్గర ఏది కాల్చాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మీరు ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఒక పెద్ద సైజులో ఉండే మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో ఒక బిర్యానీ ఆకుని వెయ్యండి. ఆ బిర్యానీ ఆకు అనేది మన కష్టాలను తొలగించడంలో ముందుంటుంది. బిర్యానీ ఆకు కూరల్లో, వంటల్లో రుచిని పెంచటమే కాదు, మన చుట్టూ ఉండే చెడును తొలగిస్తుంది. ఆర్థిక సమస్యల నుండి మనల్ని బయటికి తీసుకువస్తుంది. చెడు దుష్ట ప్రభావాల నుండి మనల్ని కాపాడుతుంది. కాబట్టి బిర్యానీ ఆకుని వెయ్యండి. ఇక దాల్చిన చెక్క. దాల్చిన చెక్క అనేది చాలా పవిత్రమైనటువంటిది. దాల్చిన చెక్క నరదృష్టిని చాలా ఈజీగా తొలగిస్తుంది. ఇక లవంగాలు. లవంగాలు అనేవి ఆర్థిక సమస్యలను, దృష్టి దోషాలను, జ్యేష్ఠాదేవిని, అదేవిధంగా నకారాత్మక శక్తి, చెడు శక్తి వంటి వాటిని తొలగించడంలో లవంగాలు చాలా ముందుంటాయి. ఇక యాలకులు. యాలకులు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అదేవిధంగా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి అందులో పచ్చకర్పూరం బిళ్ళలు ఒక 7-8 వరకు వేయండి. పచ్చకర్పూరం అనేది లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తద్వారా వాటిని అన్నింటినీ కూడా పచ్చకర్పూరంతో కాల్చటం వల్ల ఇంట్లో ఎంతటి దుష్టశక్తి, చెడు శక్తి ఉన్నా తొలగిపోతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇలా యాలకులు, లవంగాలు ఇవన్నీ కూడా మన వంటింట్లో ఉంటూనే ఉంటాయి. అందరి ఇళ్లల్లో చాలా సులువుగా ఉంటాయి. కాబట్టి వీటిని మనం వంటకి వాటికి వాడతారు అని తెలుసు, కానీ పరిహార శాస్త్రపరంగా కూడా వీటిని ఈ విధంగా వెలిగించడం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి అని చాలామందికి తెలియకపోవచ్చు. అయితే ఈ విధంగా ఈరోజు రాత్రి 9 లోపు వెలిగిస్తే సరిపోతుంది.
సింహద్వారం దగ్గర వీటిని వెలిగించడం వల్ల ఇంటికి తగిలిన నరదృష్టి కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదృష్టి అనేది తొలగించుకోవడానికి ఈ విధంగా వారానికి ఒకసారి కానీ లేదా నెలకు ఒకసారి కానీ ఈ విధంగా చేయండి. ఇలా వారానికి కానీ నెలకి కానీ చేయటం వల్ల మన కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనము ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండగలుగుతాము. సకల దరిద్రాలను తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండగలుగుతాము. తెలుసుకున్నారు కదా ఈరోజు ratri 9 lopu gummam దగ్గర వేటిని కాల్చాలి అని, వీటిని కాల్చడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అని. ఇక ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.